మండలి సమావేశాలను కాంగ్రెస్ ప్రభుత్వం ప్ర ప్రహసనంలా మార్చిందని బీఆర్ఎస్ ఆక్షేపించింది. సర్కార్ వైఫల్యాలను బడ్జెట్ సమావేశాల్లో ఎండగట్టామన్న గులాబీ ఎమ్మెల్సీలు హామీలపై అధికార పార్టీ మాట మార్చుతోందని ఆరోపించారు. ప్రశ్నించేందుకు ఉన్న అన్ని అవకాశాలను బడ్జెట్ సమావేశాలను ఉపయోగించుకున్నామని మండలి విపక్ష నేత మధుసూదనాచారి, ఎమ్మెల్సీ కవిత అన్నారు. కాళేశ్వరాన్ని కూలేశ్వరంగా అభివర్ణించి కాంగ్రెస్ ప్రభుత్వ పెద్దలు అదే బ్యారేజీలను ఉపయోగించుకుని నీటిని పంపింగ్ చేయడం లేదా అని ప్రశ్నించారు.
ఏ ఒక్క సమస్య మీద కూడా చర్చించి దానికి పరిష్కారం చూపించినటువంటి దాఖలా లేదు. ప్రశ్నోత్తరాల పేరిట అనేక సమస్యలను లేవనెత్తే ప్రయత్నం చేస్తే చివరికి ప్రశ్నోత్తరాల సమయాన్ని కూడా రద్దు చేసి ప్రజా సమస్యల్ని పరిష్కరించడంలో వాళ్ళ నిర్వాకాన్ని బయట పెట్టుకున్నారు. ఇది కాంగ్రెస్ పార్టీ ఫిలాసఫీగా మారిపోయింది మోసం అనేది. ఆరు గ్యారంటీల విషయంలో మేము నిలదీస్తే ఎంత అంటే సభను తప్పుదోవ పట్టించడంలో, సభ యొక్క హుందాతనాన్ని కాపాడడంలో కాంగ్రెస్ పార్టీకి ఏమాత్రం ఇంగితం లేదనేటువంటి విషయం నిన్న జరిగినటువంటి సభ సందర్భంగా బహిర్గతమైంది.
లక్షలాది ఎకరాలు ఎండిపోతున్నాయంటేనేమో అవి వాడడం కరెక్ట్ కాదని చెప్పినారు. మరి నిన్ననేమో రెండు బ్యారేజీలు బాగానే ఉన్నాయి, వాడవచ్చు, నీళ్లు ఇవ్వచ్చు అని వాళ్ళే చెప్పినారు. అంటే నీళ్లు ఇవ్వగలిగి ఇవ్వకపోవడం అన్నది మీ వైఫల్యం కాదా అన్న విషయం ప్రభుత్వాన్ని మేము సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఇరవై ఐదు వసంతాల బీఆర్ఎస్ పార్టీ అంటే ఇరవై ఐదు సంవత్సరాల తెలంగాణ చరిత్ర. మనం ప్రపంచంలోనే అద్భుతంగా పోరాడినటువంటి ఫ్రెంచ్ రెవల్యూషన్ తో తెలంగాణ ఉద్యమాన్ని ఎప్పుడైనా కూడా సరిపోల్చి చూసుకుంటాం. తెలంగాణ ప్రజల పక్షాన తమ పోరాటం ఇట్లానే కొనసాగిస్తుందని ఈ సందర్భంగా మరొక మారు తెలియజేస్తూ, ఇప్పటికైనా ప్రభుత్వం తన వైఖరి మార్చుకోవాలి. అబద్దాలు చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి మీరు పరిపాలనలో అన్న నిజాలు చెప్పి మరి ప్రజలకు మంచి చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతూ.